అందరికీ నమస్కారం. నేను ఈరోజు ఒక కాన్సెప్ట్ మీద మాట్లాడాలనుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు ఒక డాక్టర్పై అత్యాచారం చేశారంటే కారణం ఎవరండి? మనమే. ఈ ఇన్స్టాలో, యూట్యూబ్లో ఇట్లా అశ్లీల పోస్టులు ఎందుకు పోస్ట్ చేస్తున్నారండి? ఆడవాళ్లకు రీల్స్ చేయడం సరదా, మగవాళ్లకు సరదా. కానీ మగవాళ్ళు ఎందుకు నిండుగా బట్టలు వేసుకొని చేస్తున్నారు? ఆడవాళ్ళు అర్ధనగ్నంగా ఎందుకు చేస్తున్నారు అనేదే పాయింట్. మీరు రీల్స్ చేస్తున్నప్పుడు మీ శరీర ఆకృతిని సోషల్ మీడియాలో ఎందుకు పోస్ట్ చేస్తున్నారు? ఆ పోస్ట్ ద్వారా ఎంతోమంది ఆడపిల్లల జీవితాలు నాశనం అవుతున్నాయి. ఆ మీరు చేసిన పోస్ట్ను ఎంతమంది బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు? అవన్నీ ఏం చూసుకోరా అండి? బ్యాడ్ కామెంట్ పెట్టినా సరే మీరు అలాగే చేస్తారా? ప్రతి ఆడపిల్ల జీవితంతో మీరు ఆడుకుంటారా? మీరు పోస్ట్ చేసిన మీ అందాన్ని మీరు చూసుకొని ఎన్నోసార్లు మురిసిపోతుంటారు. కానీ మీరు చేసిన ఒక్క రీల్స్ పోస్ట్ చేసిన దానికి ఎంతమంది ఆడపిల్లలు బలవుతున్నారో మీకు తెలుసా ఫ్రెండ్స్? ప్లీజ్ దయచేసి అర్ధనగ్నంగా ఉండే వీడియోస్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయకండి. ఆడపిల్లల జీవితాలతో ఆడుకోకండి. ఎంతో గౌరవించే భారతీయ సంస్కృతిలో తెలుగు అందం ఉట్టిపడేటట్టు కట్టు కట్టు బొట్టు ఉన్న మన దేశంలో మనం పుట్టి అసలు చీరని అంటే విలువ లేకుండా చేసే ప్రతి ఆడవాళ్ళకి ఇదే నేను చెప్పే వార్నింగ్. మీరు కట్టుకుంటే చీర నిండా కట్టుకొని రీల్స్ చేయండి, లేదా అంటే మీకు నచ్చిన డ్రెస్లో చేయండి. కానీ ఈ మగాళ్ళని రెచ్చగొట్టే వీడియోలు, అశ్లీల పోస్టులు మాత్రం సోషల్ మీడియాలో పోస్ట్ చేయకండి. మీరు చేసే పోస్టుల ద్వారా పాలు తాగే బిడ్డ మీద అత్యాచారం జరుగుతుంది, స్కూల్కి వెళ్ళే పదేళ్ళ చిన్నారిపై అత్యాచారం జరుగుతుంది, కాలేజీకి వెళ్ళే ప్రతి అమ్మాయి మీద అత్యాచారం జరుగుతుంది. ఆడదానికి సేఫ్టీ లేకుండా పోతుంది. మనకు స్వతంత్రం వచ్చిందన్న మాటే కానీ వచ్చిన స్వ స్వతంత్ర్యాన్ని మనమే దుర్వినియోగం చేసుకుంటున్నాం. ఎలాగంటే మనం చేసే ఎక్స్పోజింగ్ ద్వారా. అందం అనేది బయటికి చూపించే అందాలతో ఉండదండి, మన కట్టుబొట్టులో ఉంటుంది. ఆడదాన్ని చూస్తే చేతులెత్తి నమస్కరించే దేశంలో పుట్టిన మనం ఆడదంటే అసహించుకునే వల్ల ప్రవర్తిస్తున్నామంటే మన మన జాతి ఎంత నీచానికి గురైందో చూడండి ఫ్రెండ్స్. ఎందుకండి ప్రతి ఒక్క ఆడదానికి నేను చెప్తున్నా ఇదే, అశ్లీల పోస్టులు అస్సలే సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ పెట్టకండి. మీరు ఇప్పుడు బలవుతున్న ప్రతి బిడ్డ మీ బిడ్డ అనుకోండి, అప్పుడే మీరు ఇట్లాంటి పిచ్చి పిచ్చి వీడియోలు పోస్ట్ చేయరు. నేను ఒక్కొక్క వీడియో చూస్తా అంటే నాకు తల తిరిగి దిమ్మ తిరిగిపోతుంది. ఎందుకండి అట్లాంటి వీడియోలు పోస్ట్ చేస్తారు? ప్లీజ్ దయచేసి అట్లాంటి పోస్టులు పెట్టకండి. అసలు సమాజానికి మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారు అది చూసి పోస్ట్ చేయండి. Thank you.